సీతాంకాయ, సీతాంకాయ.
సీతాంబరం అనుకుంటున్నాను, సీతాంబరం అనుకుంటున్నాను నేను. Hi friends, good evening. Tea coffee అయిందా? నేను చెప్పాను కదా బోర్ కాడికి వచ్చాము, చేను కాడికి అనేసి. ఇప్పుడైతే వచ్చేసాము, చెట్టు దగ్గరికి పోతున్నాము నేను పిల్లలంతా. చూడండి. కుచ్చి కుచ్చా
నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా.
యాడ మాగిందా కుచ్చి కుచ్చే?
అయ్యో
ఈడ మాగినాయి కొన్ని, వచ్చి ఉన్నాయి దాంట్లో కొన్ని.
వా
ఉండు. అదిగో నాకు ఇదే అంది. చాలా బాగుంటాయి.
మా నన్ను కొంచెం ఎత్తుకో.
అది కుచ్చి కుచ్చుకోలే అందుతుందా? అందదు.
నేను పీకింటుంది.
బాగున్నాయి కదా. ఆపక మానలా
ఆపక మనలో లేవేమో
లేవా? చూసివా?
చూసి.
ఉంటాయి కొన్ని, తక్కువ ఉంటాయి. ఉండు
ఇదంతా తీతీగా ఉంది చూడు. నన్ను ఎత్తుకో, నేను పీక్కుంటా.
ఉండు నానే.
అది
సరే ఎత్తుకుంటా.
పీకా అందుతుందిలే.
అందుతుందా?
కుచ్చు కుచ్చు కుచ్చు.
కుచ్చి కుచ్చే. మా హస్బెండ్ చెట్టు ఎక్కుతున్నారు, కుచ్చి కుచ్చే పెరుక్కుందామని.
చూపిమా,
ఓహో నాని ఖుషి అది. స్వీటీ బాక్స్ నిండలేదని వెయిట్ చేస్తాంది తినుకుంటా.
పట్టుకోమా. నా తినద్దు ఒకటే.
లేదులే తిన్నా నేను, ఒకటి కూడా తిన్నా, నాకు వద్దువి. ఎందుకంటే చాలా మాగిందా సరిగ్గా, ఇంకా బాగా మాగాల్సిందే దీంట్లో. స్టార్ట్ చేసిందా మాట్లాడి ఇప్పుడు.
కొంచెం ఎత్తుకో.
దాన్ని తీసుకోండి.
అద్ద
ఈ డాడీ, ఈ డాడీ.
బాక్స్ ఇస్తా, బాక్స్లోకి అయితే వేసి బాగున్నాయి
నా కూర్చో.
ఏమైంది?
చూడమ్మా. ఇవన్నీ చైన్లో వేసినవి, ఇవి చైన్లో వేసినవి మాన్ పైన నీట్గా కట్టేసి ఉంటే జారిపోయినాయి, మళ్ళీ కట్టేసి ఇలా జోలుగుతాను నాని.
చిలకవే.
అమ్మ
ఏదో పాట పాడుతా అంటే స్టాప్ చేసేలా.
గోదావరి గట్టు మీద రామచిలక, గోదావరి గట్టు మీద రామచిలకవే, నీ పెట్టి గింజుకున్న నీకు దొరకావే.
మ్యూజిక్ కూడా.
చెట్టు ఉంది.
గోదావరి గట్టు మీద నా చిలక ఉంది.
ఆవులు ఎవరివో ఇవి మెసాండే చేనులో ఉన్నీలే పాపం.
గోదావరి గట్టు మీద రామచిలక.
ఆ చెట్లు ఎంత మాత్రం ఉండే చూద్దాం. మాన్ పైన అన్నాడు, దిగేసిన ఇంకా మళ్ళా చూద్దాం. ఆడ
నేను కొన్ని తింటా.
నాకు 2 సార్లు చాలా తినేసి నేను.
ఎవరెవరికి ఎన్ని కావాలా?
నాకు కొన్ని కావాలా?
ఏ మూత పట్టుకున్నానే.
మీకు ఎన్ని కాయలు కావాలో చెప్పండి, అన్ని కాయలు ఇస్తారు.
నాని చెప్పిన మాట ఇంటికాడ ఉంటేనే చెప్పిన మాట వినేది Nani. Good girl Sweety is a good girl. ఆడుంది నీ చెయ్యి, ఆడుందిలే. Love is gone. మళ్ళా ఇది మళ్ళా ఎవరు వేసింది?
నాని.
స్వీటీ చూడ జొలాలు ఊగుతా ఉంది. తీసుకో తిను. గుడ్ గర్ల్, మంచిగా తినాల కాయలన్నీ. కడగలేదండి, న్యాచురలే కదా, ఏమి మందులు ఏమీ కొట్టినలేదు.
నీళ్ళు గిళ్ళు ఏం కొట్టలేదు.
నీళ్ళు మాత్రం పెట్టినాం అంతే మేము. కడగకుండా తింటున్నారని మాత్రం అనకండి. అస్సలు ఏం మందు కానీ ఎరువు కానీ ఏం వేసిండలేదండి.
కాస్తాయి కాస్తాయి నేను కొడుకు.
ఇన్ని కాస్తాయి అని కూడా అనుకోలేదండి మేమైతే.
మా కొన్ని ఉన్నాయి.
నీళ్ళు పెట్టినాం అంతే, ఏమి కూడా వాడిండదు మందుగాన, అందుకే అట్లే తినేస్తున్నాము.
మా కొన్ని
వాడి నీళ్ళు పడతాయి అంతే, ఇంకా కాయల మీద పడితే.
డాడీ,
దాంట్లో ఉండేటివన్నీ పెట్టేసి
యాడా దాంట్లో ఉండేటివన్నీ డాడీ పెరిగేసినట్టునే ఉండు. డాడీ మాన్ దిగేని మళ్ళీ వస్తా ఆడికి వస్తా ఉండు. నాని అయితే దాంట్లో చూస్తాడు ఫ్రెండ్స్.
ఉయ్యాలుగుతున్నా.
ఉయ్యాలు ఊగుతున్నావా? ఊగు ఊగు. బా ఈ పాప ఓయ్ మమ్మీ అనేది. కింద పడితే మొన్న మొన్న అయిపోతాయి కదా ఈ కాయలు అయితే. పట్టేసి పట్ట పైనకి అన్నీ రాలుపుతారనమాట. కొమ్మలు అన్నీ ఊపేసి పట్ట పైనకి రాలుపుతారు. మేమైతే ఇంకా కొన్నే కదా వీక్కుంటుంది, అందుకే గిన్నెలోకి వేస్తాను.
ఏమే అట్టపైకి ఏంటి రాలుతారు?
పట్ట పైకి రాలుపుతారు కదా.
అట్లా కాదు ashwini, దీనికి ఎదురువి మాన్లు ఉంటాయి.
ఆహా
ఎదురు మాన్లు తెచ్చి కొమ్మలకి నిలేస్తారు. కొమ్మలకి నిలేసి ఓ కాయ ఇడిపి పెరుకుతారు వాళ్ళు అయితే.
అవునా? నేనైతే వీడియోలో చూసాను కామన్గా, అందుకే నాకు తెలిసి నేను చెప్పాను అంతే. పట్టేసి వాళ్ళు పట్టపైకి అందరూ ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు నాలుగు సైడ్లో నలుగురు పెట్టుకొని వాళ్ళు కమ్మ పైనకి ఎక్కి రాలుపుతాండ్రు. అదైతే నేను చూసి కాబట్టి వీడియో చెప్పాను అంతే, నాకు అదే తెలిసింది.
అలా కాదు.
అవునా? ఎదురుకట్లో నిచ్చెనమాట.
నిచ్చెన.
వాడికేమో ఉండలేకపోతున్నాడు బిడ్డ. లెక్కేసుకుంటారా ఎన్ని కాయలని?
<laughs> లెక్క వేయలేం మేము.
ఎలా
అవుతుంది అట్లా.
తీసుకోండి,
ఇచ్చి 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 ఇచ్చి. చాలా కష్టపడుతున్నారు అల్ప.
మనం లెక్క వేయచ్చు.
మా ఓకే.
ఓకే ఒకటి ఇట్లా చూడు, హాయ్ చెప్పు పని.
ఒకటి మా అది బిక్కమా.
Hi friends.
లాస్ట్లో మేము చెప్పేది మా స్టైలే వేరు.
మా ఇది పిక్కో.
నాని కాదు ఏంటి అది మాగిందా?
ఉన్నిలో రెండు మాగనే కదా పిక్కో.
వద్దు, పచ్చిగా ఉండే నాని, పచ్చిగా ఉండే ఇంకా మాగిని.
పిక్కమ్మా.
అట్లా రాలిపోద్ది నాని, మొన్న మొన్న అయిపోతాయి. ఇట్లీ నన్ను పడేస్తాను.
ఏ జర్రీ నీకు కాల్సిందా?
సరేనా?
అబ్బా
చాలు
సాహసం చేశారు.
చల్లంగా కల్లా.
ఉండాడే అండి. ఇన్ని పీక్కున్నామంతే మేము. ఇంకా ఉన్నాయండి, కానీ మనం అన్నీ పీక్కొని వేస్ట్ చేసేద్దాం అనేసి పెరగలేదండి. మనం ఎన్ని తింటామో అన్ని మాత్రం పెరుక్కుంటే చాలా అనేసి తగ్గించేసాము. నేను తీసానులే, మళ్ళీ మళ్ళీ తీస్తున్నారు వాళ్ళైతే. ఆ ఖుషి అనేది ఉంటుంది కదా. కొనుక్కొని తినేదానికన్నా మన చేనులో పండింది ఒక్కాయ తిన్నా కూడా ఎంతో తృప్తి ఉంటుంది కదా. నిజంగా ఈసారి ఇన్ని కాస్తాయని మేము అనుకోనే లేదండి. మొన్న వచ్చినప్పుడు కొన్ని కాయలు చిక్కినాయి అంతే, తిన్నాము. మళ్ళీ మా హస్బెండ్ వచ్చి చెప్తే మళ్ళీ ఇప్పుడైతే వచ్చాము. ఎలా అనిపించింది మా వీడియో? మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఆ మాన్ దగ్గరికి పోదాము, ఎన్ని ఉన్నాయి చూద్దాం మా మాన్లో కూడా. దాంట్లో చాలా ఉండవు అని తెలుస్తుంది అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే చిన్న మానది.
అప్పుడే వచ్చినప్పుడు అన్నీ పెరికేస్తాయి కదా.
ఓహో, దీంట్లో పీకొచ్చా వచ్చింది.
అప్పుడే దీంట్లోనే పెరికిండేది అది.
ఆ సైడ్ అయితే అస్సలు లేవు, ఈ సైడ్ అయితే ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. అది నెక్స్ట్ ఇయర్కి మంచిగా వస్తాయి దీంట్లో కూడా. నెక్స్ట్ ఇయర్కి మంచిగా ఉంటాయి దీంట్లో కూడా. ఏదో గూడు కూడా ఉంది ఆడ, చిలుకలో గువ్వలో ఏదో గూడు కట్టుకున్నాయి ఆడ. కనిపిస్తుందా నీకు?
అత గూడు కట్టినాయి.
ఇంకా మంచిగా చిగురు కూడా ఉంది. ఇప్పుడు చిగురు కాదు అదే, చిగురు అనుకున్నా నేను.
చిగురు కాదు నేను వేసింది,
ఇదైతే చెట్టు, తుమ్మ చెట్టు.
నేను వేసింది.
ఈ నాని వేసింది, ఇది కాయలు రాలుతాయి అనేసి.
నాని స్వీటీ ఇంట్లో ఉంటే మాత్రం సైలెంట్గా ఉంటారు. చేను కాడికి వస్తే చూడు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎక్కడ నచ్చితే అక్కడ తిరుక్కొని నీట్గా ఆడుకుంటూ ఉంటారు.
ఇవి కూడా అయితే రెండు కాయలు పీకుతున్నారు వాళ్ళు. అయితే ఉండేటివి ఎన్నో ఎన్ని తినాలి కదా ఈ మానలో కూడా. మీరు ఎంతమంది మాన ఎక్కే వాళ్ళు ఉన్నారో కామెంట్ పెట్టండి. మాన ఎక్కేది కొంచెం కష్టమే, నేర్చుకున్న వాళ్ళకైతే ఈజీ. ఎంతమంది మాన ఎక్కుతారు కామెంట్ చేయండి. ఆడున్నాయి కొన్ని చిలుకలన్నీ కొరికేస్తున్నాయి.
స్వీటీ ఎంత బిక్కుస్తుంది? ఏం స్వీటీ?
ఇది
దాని పేరు?
సీతామరకాయ.
ఆ?
సీతామరకాయ.
ఏం కాయ?
సీతామరకాయ.
సీతామరకాయ కాదు, సీతారమకాయ. నాకు కూడా బాయ సీతాఫలకాయ.
సీతాఫలకాయ.
సీతారమకాయ,
ఎయిట్ పిక్కున్నాడు.
అవునా? అట్లా వెళ్ళిపోతే ఎట్లా చెట్లు లేక చెప్పకుండానే? ఈడే ఉంది దగ్గరే, అది కూడా కాదు, పచ్చికాయలే పెరికేసి ఎట్లా నాని. పట్ట చూద్దామా? తీ. ఏం పేరు దాని పేరు?
సీతాఫలకాయ.
ఆ?
సీతాఫలం.
ఆ? చెప్పు.
సీతాంకాయ. సీతాంకాయ.
సీతాంకాయ. కరెక్ట్గా చెప్తే అడుగును.
సీతాఫలకాయ.
ఉండు ఉండు. ఏం పేరు నాని?
సీతాఫలం.
సీతాఫలం కాయ. Very good boy. కానీ అవేమి పనికి రావన్నమాట.
మేము అమ్ముకుంటాం, మేము అమ్ముకుంటాం.
ఎవరికి? ఎవరు కొండ్రకాయలు. బాగుంది నిజంగా, సూపర్ సఖత్తుగా ఉంది ఇక్కడైతే వాతావరణం. అక్కడ ఆవులు కూడా ఉన్నాయి ఇక్కడ మంచి చేనులోనే, కానీ మనవి కాదు, వేరే వాళ్ళవి. ఈ మనలో అయితే ఇన్ని తెచ్చారు చేసి ఇట్లా.
ఒకటి పెట్టు మనకు.
ఆ?
సీతాఫలం.
సీతామరకాయ, సీతామరకాయ.
సీతాఫలం.
అవునేమే, సీతాఫలమా? సీతాంబరం అనుకుంటున్నా నేను. ఇప్పుడైతే ఒక కాయ టేస్ట్ చేద్దామా ఎట్లుంటుందో. సఖత్తుగా ఉంది నిజంగా టేస్ట్ అయితే. మామిడికాయ తిన్నాను నేను అప్పుడే, అందుకే పుల్లగా అనిపిస్తుంది ఇక్కడ. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Bye bye.
Evening location అయితే అదుర్స్ అనమాట.